A hello guys, welcome back to our channel. ఇవాళ వ్లాగ్ దేని గురించి అంటే, డాడీ తయారుగా అండి బయటికి పోదాం గుడి కాడికి అని చెప్పిండు. ఏ గుడి కాడికో మాకు కూడా తెలియదు. రెడీ అయ్యి మేమైతే స్టార్ట్ అయినాం. అప్పటికే ఈవినింగ్ అవుతుంది, మస్తు వాన మొగులయ్యింది. ఇంకా వర్షం పడుతుందేమో అనుకున్నాం కానీ లాస్ట్కి అయితే పడ్డది బాగానే. ఇంత క్లియర్గా ఉన్న ఆకాశం జర్రసేపట్లో వర్షం స్టార్ట్ అయిపోయింది. అస్సలేం కనిపించని కూడా కనిపించట్లేదు. ఇంట్లో పూజలు చేసాం కదా, పూజలు చేసినప్పుడు పూలు, ఇంకా దీపం పెట్టినప్పుడు ఒత్తులు, ఈ పూలు ఒత్తులు ఎండిపోయినవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి మేము ఎప్పుడైనా నీళ్ళలోనే వేస్తాం. మేము ఇప్పుడు వచ్చేటప్పుడు ఇంకా వాటర్ ఉంటాయి కదా అని ఇంకా తీసుకొని అల్లేసేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినాం. ఇక్కడ ఇంత వర్షం పడుతుంది కదా చూడండి, ఇక్కడ అసలు వర్షం కూడా లేదు, చుక్క కూడా లేదు. దిగడం దిగడంతోనే చింటుబాయిలు welcome చెప్పేస్తున్నాయి. ఈ గుడికి రావడం నేను కూడా ఫస్ట్ టైమే, అసలు ఎప్పుడు రాలేదు. ఇక్కడ గుడి ఉందని కూడా తెలియదు. మొన్న డాడీ ఇక్కడ ఏదో పని ఉందని వస్తే అప్పుడు గుడి కనబడ్డదంట. ఇంక వచ్చి చూస్తే బాగుందని చెప్పేసి ఇంకా మమ్మల్ని కూడా పట్టుకొని వచ్చేసిండు ఇక్కడికి. మేము పోవడంతో వర్షం పెట్టుకొని పోయినట్టే ఉంది. మేము పోయినాం వెమ్మటే ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అక్కడ. ఆ గుడి పక్కనే గోశాల కూడా ఉంటుంది. ఈ గుడి ఎక్కడ ఉందంటే కుర్వగడ్డపల్లి అనే ఊరు దగ్గర, రోపడికి పోతే ఇంకా మీనాంబరం అనే ఊర్లో ఈ టెంపుల్ ఉంటుంది. మేము ఒక్క చుట్టూ తిరిగేటప్పుడు మా డాడీ రెండు చుట్లు అయిపోగొట్టిండు. మా డాడీ ఒక ఆడుంటే మేము కిలోమీటర్ దూరం ఇవతలు ఉన్నాం. ఎప్పుడైనా టెంకాయ డాడీ కొడతాడు కానీ ఈసారి నాకు కొట్టమని నాకు ఇస్తే మనకేమో టెంకాయ కొట్టడం అంటేనే అబ్బో. ఆ టెంకాయని కొట్టడం ఏమో కానీ నా చైనే కొట్టుకుంటా, అందుకే తోక పట్టుకునే కొట్టేస్తా టెంకాయని ఎప్పుడైనా. ఫస్ట్ టైం అనుకుంటా నాకు రెండు పచ్చలు ఈక్వల్గా రావడం. ఇంకా టెంకాయ కొట్టేసి ఇంకా లోపలికి తీసుకొని వెళ్ళిపోయినాం. ఫస్ట్ టెంకాయ కొట్టేసి లోపలికి రమ్మన్నారు, ఇంకా అందుకే ఇక బయట టెంకాయ కొట్టేసి లోపలికి తీసుకొని వెళ్ళిపోయినాం టెంకాయని. కానీ ప్లేస్ మాత్రం మస్తు ప్రశాంతంగా ఉంది. కానీ అన్ని గుళ్ళు ప్రశాంతంగానే ఉంటాయిలేండి, ఇది ఒకటే అని కాదు కదా. ఈ నందీశ్వరుడు భలే ఉన్నాడు కదా పెద్దగా. ఇంకా అభిషేకంకి టికెట్ తీసేసుకొని లోపలికి వెళ్ళిపోయినాం. లోపలికి తీసుకుపోయినాం. ఈ శివలింగం ఉంది కదా, ఇది ఇరవై మూడు లక్షల ఏండ్ల కిందటిదంట. అక్కడ ఉన్న అయ్యగారు వచ్చి చెప్తున్నాడు. ఇంకా ప్రతి మాస శివరాత్రికి మస్తు జరుగుతుందంట. ఆ రోజు రండి మీకు తెలుస్తుంది, ఐడియా వస్తుంది ఇక్కడ అది ఎలా జరుపుతామో అని చెప్తున్నాడు. ఆ రోజు డేట్ గుర్తుపెట్టుకొని మరీ రండి అని చెప్తున్నాడు అయ్యగారు. టెంపుల్ని ఇంకా ఎక్కువ డెవలప్ చేస్తున్నారు, వర్కింగ్ ఇంకా ప్రాసెస్లోనే ఉంది. మ్యాక్స్ చాలా మందికి తెలియదు అనుకుంటా ఈ టెంపుల్. జడ్చర్లకి మిర్జిల్కి మధ్యలో ఉంటుంది ఈ టెంపుల్. ఈ చింటుబాయిలేందేమో పోయిన కాడ నుంచి ఏదో చేతిలో ఉన్నట్టే తిరుగుతూనే ఉన్నాయి ఏంట. కానీ టెంపుల్ భలే ఉంది అసలు. ముందరనేమో మొత్తం వాటర్, పక్కన టెంపుల్. ఇది ఇంకా ఎడల్పు ఉండే కానీ రాలేసి కప్పేసినారంట ఆ ప్లేస్ కోసం. గుడికి ఎదురుగానే నీళ్ళు పోతుంటాయి, మస్తు ప్రశాంతంగా ఉంది ఆడైతే. నేను మధ్యాహ్నం ఏం తినలేదా, నాకు మస్తు ఆకలి అవుతుంది. ఇంకా మా అమ్మ యాపిల్స్ తెచ్చిందంటే ఇంకా అవి కోషిస్తుంది. లేదు ఫుడ్ తీసుకుపోయినాం కానీ ఆడనే తిందాం అనుకున్నాం, కానీ ఇంకొక గుడికి కూడా పోదాం అనుకొని మళ్ళీ స్టార్ట్ అయినాం అక్కడ నుంచి ఆడపోయి తిందామని.
ఆడికి పోయే వరకు యాపిల్తో అడ్జస్ట్ అవుదామని ఇంకా యాపిల్ తినేసిన. ఇంకా ఆడికి పోయినాక చూస్తే అసలు ఎవ్వరు లేరు. ఫస్ట్ టైం అనుకుంటా నేను ఈ గుడిని ఇట్లా చూడడం. అంటే ఈ గుడికి మాత్రం మస్తు సార్లు వచ్చిన. ఊరుకొండపేట గుడి. ఈడ ఆంజనేయ స్వామి ఉంటాడు, ఇంకా శివుడు కూడా ఉంటాడు. ఈడ కూడా జాతర మాత్రం మస్తు చేస్తారు. ఇంకా జాతర వచ్చిందంటే ఇక సగం జనం మొత్తం ఈడనే ఉంటారు అనుకుంటా. జాతర ఉన్నప్పుడే కాదు, ప్రతి సాటర్డే అందరు ఈడికే వస్తారు, మస్తు జనం ఉంటారు. వర్షం పడుతున్నందుకు ఏమో అసలు ఒక్కరు కూడా లేరు. ఇంకా గుడి కూడా మూసేసినారు చూద్దామన్నా కూడా. ఇంకా బయట నుంచి చూద్దామన్నా ఇంకా కర్టెన్స్ వేసేసి ఉన్నాయి. ఇంకా ఏం చేస్తాం, బయట నుంచి మొక్కుకొని ఇంకా ఒక చుట్టూ తిరిగినాం ఇంకా గుడి చుట్టూ. ఈడ భజనలు కూడా బాగా చేస్తారు నైట్ టైం. ఇంకా ఎవరైనా నిద్ర పోవాలని మొక్కుకుంటారు కదా, అప్పుడు ఇక్కడికి చాలామంది వస్తారు. ఇంకా ఇక్కడ సైడ్కి మొత్తం ఈ ప్లేసెస్లలో నిద్రపోతారు. ఇంకా అక్కడనే రథాలు కూడా చేస్తారు. ఇక్కడ ఇవి కూడా ఉంటాయి, దేవుడి పాదరక్షలు ఉంటాయి, మళ్ళీ గదలు ఉంటాయి. ఇంకా అవి ఎప్పుడైనా లేపి లేకపోతే దాంతో కొట్టించుకుంటాం. ఇంకా మా మమ్మీ ఇంకా దొరికిందే ఛాన్స్ అని ఇంకా పగ మొత్తం తీర్చుకుంటుంది. టప్ప టప్ప మూడు దెబ్బలు బాదింది. ఇంకా తర్వాత ఆడబెట్టేసి ఇంకా మొక్కినాం. ఆ గద లేపుదామంటే అస్సలు అయితలేదు. అబ్బా వామ్మో, అస్సలు అస్సలు లేవట్లేదు. ఇక ఇంక ఇది మన వల్ల కాదులే అని ఇంకా అక్కడ పెట్టేసినానా. పక్కన ఇంకోటి కనబడ్డది చిన్నది, అదన్నా లేపుదామని చూసినా ఇంకా అది బాగానే లేచింది. చాలా గదలు ఉన్నాయి, మ్యాక్స్ ఒక ఫోర్ ఉండొచ్చు. అందులో నాకు ఇది లేపిన, ఇంకా అది పెద్దదైతే అసలు లేవట్లే కదా, ఇంక ఇది ఒకటి లేపేసి ఇంకా మొక్కి ఇంకా బయటికి వచ్చేసినాం అక్కడ నుంచి. ఇక్కడ ఒక రేగి చెట్టు ఉంటుంది. ఇది జనవరిలో పోతే మాత్రం మస్తు మస్తు కాయలు కాస్తాయి అసలు. వస్తువులకు మీరే బాధ్యత అంటే మా దగ్గర వస్తువులే లేవు. నేను ఈడైతే ప్రసాదం మస్తు ట్రై చేసాను, నాకైతే అస్సలు దొరకదు. కానీ నేను వచ్చినప్పుడల్లా ఆడ ఉండనే ఉండదు ప్రసాదం. ఎంట్రీలోనే లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటుంది. ఇంకా మస్తు ఆకలి అవుతుంది, ఇంకా తిందామని ఇంకా లోపలికి వచ్చేసినాం. ఆయన మొక్కుదామన్నా అసలు ఎవ్వరు లేరు అక్కడ. ఇంకా గుడి కూడా క్లోజ్ చేసేసి ఉందని ఇంకా మమ్మీ చపాతీ తెస్తే ఇంకా అప్పటికే ఎయిట్ ఏమో అవుతుంది, ఇంకా తినేసినాం. మమ్మీ ఏమో షేక్ తెచ్చుకుంది, మాకేమో రైస్ అండ్ చపాతీ తెచ్చింది. పక్కనే శివుడు టెంపుల్ ఉంటుంది, అది క్లోజ్ ఉంది అనుకున్నాం కానీ ఇంకా చూస్తే ఇంకా ఓపెనే ఉంది. ఇంకా నేను ఒక్కదాన్ని పోయేస్తాను, నేను ఒక్కదాన్ని వచ్చేసిన లోపలికి. శివుడు మాత్రం మస్తు ఉంటాడు. అందులో శివుడికి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, అందులో రామచిలుకలు ఉంటాయి. ఆ చిలుకలు చూడనికనే పోయేది చిన్నగా ఉన్నప్పుడు అయితే. మస్తు చిలుకలు ఉంటాయి. ఇంకా పక్కన రైట్ సైడ్ ఏమో శివుడు ఉంటాడు, లెఫ్ట్ సైడ్ ఏమో నందీశ్వరుడు ఉంటాడు. చెట్టు కింద వినాయకుడు, దుర్గామాత, ఇంకొక దేవత ఉంటుంది లక్ష్మీదేవి. ఇంకా దేవుణ్ణి మొక్కేసి అక్కడ నుంచి మళ్ళీ నందీశ్వరుడు కాడికి వచ్చేసినా. ఈ చిన్న గుడిలో కూడా ప్రదక్షిణాలు చేసేది బయట నుంచి. ఇంకా అప్పటికే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా వర్షంలోనే ఇంకా రోడ్ ఏమో చిన్నగా ఉంది. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఇంటికి వచ్చేసిన. అనుకోకుండా రెండు గుడ్లలోకి పోయినాం. ఇంకా నా ఫ్రెండ్స్ సర్కిల్లో మొత్తం ఏదో ఒక రోజు తినకుండా ఉంటారు, నేను మాత్రం అన్ని రోజులు తింటే ఇంటికి వస్తేనే పట్టుకుంటా. Okay, take care, bye, thank you for watching.